Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు మీరు ఈ video చూసే time, and తన ఇంటెన్షన్స్ ఏంటి, తన నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And all subscribers అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ చేయండి. Okay, so let's get into the video. మీరు ఎవరికోసం అయితే video చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి. Okay, Universe, please give the reading for my collective who are watching this video. What are their current collective partners' current feelings about them? Please give the reading. What are their current energies? Two of Wands, okay, and the Emperor, okay. Six of Pentacles, Four of Cups, Nine of Cups, and Ten of Wands, and Ace of Pentacles. Okay. Okay. So at present me person ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు అంటే పాజిటివ్ గానే ఆలోచిస్తున్నారు, ఇక్కడ నెగిటివ్ అయితే ఏం లేదు. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. అంటే ఆ వెయిటింగ్ మీతో కమ్యూనికేషన్ కోసం అయి ఉండొచ్చు, లేదా ఒక డెసిషన్ తీసుకోవడానికి అయి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి, మీతో మాట్లాడాలి, whatever it might be. మీతో మీ సిచ్యువేషన్ని బట్టి తను దేని గురించో డీప్గా థింక్ చేస్తున్నారు, అనలైజ్ చేస్తున్నారు. ఒక మెచ్యూర్డ్ పర్సన్ లా డీల్ చేయాలి, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో, ఈ కనెక్షన్లో అని ఆలోచిస్తున్నారు. అండ్ ఎక్స్క్యూజ్ మీ. అండ్ చాలా చాలా ప్లాన్ చేస్తున్నారు. బ్యాక్ ఆఫ్ the mind లో ఈ పర్సన్ కి చాలా రన్ అవుతున్నాయి ఎగ్జాక్ట్ గా ఈ కనెక్షన్ గురించి, మీ గురించి. సో అందుకనే ఈ పర్సన్ ఒకటి ప్లాన్ చేస్తున్నారు అండ్ ఆల్సో వెయిట్ చేస్తున్నారు, ప్రాపర్ డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. And equal give and take ఉండాలి ఈ రిలేషన్షిప్ లో అని ఆలోచిస్తున్నారు. యాజ్ వెల్ యాజ్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఈ పర్సన్ కి మీరు కాకుండా ఇంకొక మల్టిపుల్ ఆప్షన్స్ are వేరే ఆప్షన్స్ ఉన్నా వాటిని వేటిని పట్టించుకోవట్లేదు ఈ పర్సన్. సో మీ గురించే డీప్ గా ఆలోచించి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అని ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు. అది తనకి కొంచెం స్ట్రెస్ గా కూడా ఉంటుంది. అంటే ఒక డెసిషన్ కి రాలేకుండా ఉండడం చాలా తనకు కూడా ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజ్డ్ గా, క్లమ్జీనెస్ గా ఉంటుంది. బట్ స్టిల్ ఈ పర్సన్ కి మీరు తన విష్ ఫుల్ఫిల్మెంట్, అంటే మీరు తన లైఫ్ లో ఉంటే తన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా పాజిటివ్ గా ఉంటుంది అండ్ తనకి చాలా లక్ కలిసి వస్తుంది మీరు ఉంటు మీరుంటే తన లైఫ్ లో అని తను నమ్ముతున్నారు. సో అందుకనే ఈ పర్సన్ ఒక ఒక ప్లానింగ్ చేయడం, ఒకటి సాధించాలి, ఒకటి రీస్టార్ట్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. అండ్ ఆల్సో మీతో ఒక న్యూ బిగినింగ్, ఒక కమిట్మెంట్, కైండ్ ఆఫ్ ఒక long term success or else ఒక ప్రామిస్ లాంటిది స్టార్ట్ చేయాలి, అంటే ఈ కనెక్షన్ లో ఒక స్టెబిలిటీ ఉండాలి, ఉండాలంటే ఏం చేయాలి అనే ఒక వేలో ఈ పర్సన్ ఆలోచిస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా పాజిటివ్ గా థింక్ చేస్తున్నారు. మీకోసం ఒక మెచ్యూర్డ్ వేలో ఆ, ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్ తో అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. So let's clarify Two of Wands. Universe, please clarify why Two of Wands here. Why this person is in the energy of Two of Wands. What is going on, universe? Please clarify why Two of Wands. Two of Pentacles, Nine of Wands, the Hermit, the Hierophant. Okay. Eight of Pentacles, Ten of Swords, the Sun, and Queen of Wands, Queen of Pentacles. Okay. So ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఖచ్చితంగా మీ మధ్య ఒకవేళ మ్యారేజ్ గురించి డిస్కషన్స్, థాట్స్ ఆర్ ఎల్స్ ఒక డెసిషన్ తీసుకోవాలి అనే ఒక కాన్వర్సేషన్ వచ్చున్నా, లేకపోతే ఒక కమిట్మెంట్ గురించి మీరు ఆలోచిస్తున్న ఈ పర్సన్ ఆల్రెడీ కమ్ కమిట్మెంట్ గురించి మీ మధ్య కాన్వర్సేషన్ అయ్యి, డిస్కషన్ అయ్యి, ఆర్ ఎల్స్ ఆర్గ్యుమెంట్ అయ్యి, సపరేట్ అయ్యి, అంటే ఆ పర్టికులర్ మ్యారేజ్ గురించి కొంతమందికి కనిపిస్తుంది. అంటే మీరు ఆల్రెడీ రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళకైతే.
సో దాని గురించి పర్సన్ ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే whether I should go or I should take back step అనే ఒక కన్ఫ్యూజన్స్ జోన్ లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఎందుకంటే ఇంకా ఈ పర్సన్ ఆలోచించలే. అంటే ఈ పర్సన్ ఏంటి అంటే ఒక డెసిషన్ కి రాలేదు. ఇంకా వెళ్తే ముందుకెళ్ళాలి, లేకపోతే వెనుకకి వెళ్ళాలి. సో ఏదైనా ఒకటే చేయగలరు ఈ పర్సన్. అందుకే ఏది చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకా చాలా చాలా గార్డెడ్ అప్ ఎనర్జీలో ఈ పర్సన్ ఉన్నారు. అంటే ఇంకా ఒక కైండ్ ఆఫ్ ఆలోచించడం, ప్రాపర్ గా ఆలోచించి స్టెప్ తీసుకోవాలి, ముందే ఆ హడావిడిగా స్టెప్ తీసేసుకోవద్దు, ఏదో ఒక డెసిషన్ తీసుకోవద్దు అని ఈ పర్సన్ చాలా చాలా డీప్ థింకింగ్ లో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ చాలా స్పిరిచువల్ జర్నీలో కూడా ఉన్నారు. అంటే తను చాలా చాలా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు లైఫ్ లో. ఈ person already as per the energies చాలా చాలా మెచ్యూర్డ్ పర్సన్, చాలా చాలా ప్రాక్టికల్ పర్సన్ ఈ పర్సన్. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్. సో ఈ పర్సన్ చాలా చాలా ప్రాక్టికల్ గా అండ్ లాజికల్ గా థింక్ చేస్తున్నారు ఈ కనెక్షన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి. Because ఈ పర్సన్ కి ఏం చేయాలో తెలుసు, ఎలా చేయాలో తెలుసు, ఈ సిచ్యువేషన్ ని ఎలా కంట్రోల్ చేయాలో తెలుసు. ఒకవేళ ఈ పర్సన్ కి మ్యారేజ్ చేసుకునే కైండ్ ఆఫ్ థాట్స్ ఉంటే మ్యారేజ్ చేసుకోవడానికి తను ఏం ఎఫర్ట్స్ పెట్టాలి అనేది తెలుసు. లేదు మూవ్ ఆన్ అయిపోవాలి అంటే మూవ్ ఆన్ అయిపోవడానికి తను ఏం ఎఫర్ట్స్ చేయాలి, ఎఫర్ట్స్ పెట్టాలి అనేది కూడా తెలుసు. సో ఇప్పుడు కరెంట్ మీ video చూసే టైంకి పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే, నేను మ్యారేజ్ చేసుకోవాలా, మ్యారేజ్ చేసుకోవడానికి ఎఫర్ట్స్ పెట్టాలా, లేదా మూవ్ ఆన్ అయిపోవడానికి ఎఫర్ట్స్ పెట్టాలా అనే ఒక కన్ఫ్యూజన్ లో ఈ పర్సన్ ఉన్నారు. ఇంకా డెసిషన్ కి రాలే, అందుకే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఈ పర్సన్. ఇంకా ఆలోచిస్తున్నారు ఏది చూస్ చేసుకోవాలి. మీ మధ్య ఫ్యామిలీ ఇష్యూస్ కానీ అలా ఏమైనా ఉంటే, because the hierophant, ఒక రిలీజియన్, ఒక కాస్ట్, కమ్యూనిటీ ఇష్యూస్ ఉంటే దాని గురించి ఆలోచిస్తున్నారు. పేరెంట్స్ ఏమంటారు, సొసైటీ ఏమంటుంది, చుట్టుపక్కల వాళ్ళు, ఫ్రెండ్స్, కలీగ్స్, వెల్ విషర్స్ వీళ్ళు ఏమంటారు, అన్ని రకాలుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. బట్ ఈ పర్సన్ కి బ్యాక్ ఆఫ్ the mind లో కూడా మీతో ఉంటే తన లైఫ్ చాలా బాగుంటుంది అనే ఒక కైండ్ ఆఫ్ ఒపీనియన్ ఉంది. సో మీతో సక్సెస్ చూస్తున్నారు అండ్ సక్సెస్ ఉంటుందని పర్సన్ నమ్ముతున్నారు. అందుకే ఈ పర్సన్ కూడా ఇప్పుడు ఏదైతే సపరేషన్ ఉందో దాన్ని ఎండ్ చేసేసేయాలి, ఎండ్ చేసి ఈ కనెక్షన్ కోసం హార్డ్ వర్క్ చేయాలి అనుకుంటున్నారు. అంటే ఒకవేళ ఇంతకు ముందు మీకు ఈ పర్సన్ కి ఇష్యూస్ వచ్చి ఈ కనెక్షన్ కోసం తను ఎఫర్ట్స్ పెట్టకపోతే ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు.
లేదు మేము ఇప్పుడే మ్యారేజ్ కోసమో లేకపోతే దేని గురించి అయినా what ever your situation, ఇంతకుముందు ఈ పర్సన్ ఇమ్మెచ్యూర్ గా బిహేవ్ చేస్తుంటే ఇప్పుడు మెచ్యూర్ గా బిహేవ్ చేయాలి, ఇప్పుడు మెచ్యూర్ గా ఒక స్టెప్ తీసుకోవాలి, ఒక డెసిషన్ తీసుకోవాలి అనే ఒక వేలో ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్ కి తెలుసు మీరుంటే తన లైఫ్ చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా చాలా పాజిటివ్ గా ఉంటుంది, చాలా సక్సెస్ వస్తుంది ఈ పర్సన్ కి అని తెలుసు. ఎందుకంటే మీరు చాలా చాలా ఇండివిజువల్ పర్సన్, చాలా ఫినాన్షియలీ are independent and మీరు ఒకరి పైన డిపెండ్ అయ్యే పర్సన్ కాదు, చాలా స్ట్రాంగ్, చాలా చాలా ఇంటెలిజెంట్ అని ఈ పర్సన్ కి తెలుసు. సో మీతో లైఫ్ చాలా బాగుంటది అని పర్సన్ నమ్ముతున్నారు, అందుకనే జగులవుతున్నారు. Because మీరంటే ఇష్టం లేకపోతే ఒక డెసిషన్ తీసుకొని వెనక్కి వెళ్ళిపోవచ్చు కదా, మూవ్ ఆన్ అయిపోవచ్చు కదా. బట్ అలా చేయట్లే ఈ పర్సన్, ఇంకా ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, ఇంకా ఏమైనా ఛాన్స్ ఉందా ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళడానికి, ఇంకా నేను ఏమైనా ఎఫర్ట్స్ పెట్టొచ్చా, ఒకవేళ పెట్టాలంటే ఎలాంటి ఎఫర్ట్స్ పెడితే ఈ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు వెళ్తుంది అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ ఖచ్చితంగా. Okay, so that is what it means. So current energies అయితే అఫ్ కోర్స్ ఈ పర్సన్ కి ఒక పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి మీ పైన. సో తను ముందుకి మ్యారేజ్ కోసం ఆలోచించడం లేదా కమిట్మెంట్ కోసం ఆలోచించడం లాంటివి చేస్తున్నారు డెఫినెట్ గా. సో చూద్దాం తన ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి మీ పైన అని చెప్పి. So universe, please clarify what are the true intentions of this person about my collective. What are the true intentions of my collective partners about them? Please clarify. Wow. Four of Wands. Very nice. Nine of Swords. Okay. Judgment and Six of Cups, Three of Pentacles and the Justice. Okay. So ఇక్కడ ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ కి మీతో ఒక స్టెబిలిటీ కావాలి, ఒక మ్యారేజ్ కావాలి, ఒక ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, మీతో ఒక ట్రెడిషనల్ వేలో రిలేషన్షిప్ ని ముందుకు తీసుకెళ్లాలని ఖచ్చితంగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. తన ట్రూ ఇంటెన్షన్స్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం, హ్యాపీగా కపుల్ గా ఉండడం, ఒకే ఇంట్లో కలిసి ఉండడం, హ్యాపీగా లైఫ్ షేర్ చేసుకోవడం, లైఫ్ ని మీతో ఇమాజిన్ చేసుకుంటున్నారు ఈ పర్సన్.
ఓకే, బట్ రియాలిటీకి వచ్చే వరకు అది ఎలా చేయాలో ఈ పర్సన్కి అర్థం కావట్లేదు. అందుకని చాలా చాలా స్లీప్లెస్ నైట్స్ ఈ పర్సన్ చూస్తున్నారు. బట్ ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ స్టెబిలిటీ రావాలంటే ఈ పర్సన్ చేయాల్సిన ఎఫర్ట్స్ చాలా ఉన్నాయి. సో ఇది చేయాలంటే ఈ పర్సన్ ఏం చేయాలి, ఒక డెసిషన్ తీసుకోవాలి. ఆ డెసిషన్ ఎలా తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీరు పాస్ట్ లో కలిసిన మూమెంట్స్ గుర్తు తెచ్చుకుంటున్నారు. గుర్తు తెచ్చుకోవడం వల్లే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అను అనుకుంటున్నారు. మీరు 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 వద్దు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోదాము అంటే ఈ పర్సన్ వల్ల కావట్లే. అందుకనే ఓవర్ థింక్ చేస్తున్నారు. ఓవర్ థింక్ చేయడం వల్లనే ఇలాంటి స్లీప్లెస్ నైట్స్, ఈ స్ట్రెస్ ఇదంతా వస్తుంది ఈ పర్సన్. కానీ మీరు ఇంతకు ముందు పాస్ట్ లో మీరు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ స్పెండ్ చేశారో అవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. మీతో ఒక కొలాబరేషన్, మీతో ఒక టైం స్పెండ్ చేయడం వల్ల ఈ పర్సన్ కి చాలా హ్యాపీగా ఉంటది. అందుకని ఈ కనెక్షన్ ఎలా అయినా నేను మిస్ చేసుకోకూడదు, జస్టిస్ ఇవ్వాలి అనుకుంటున్నా. ఒక కామర్ వాటర్ లోకి తీసుకెళ్ళాలి ఈ కనెక్షన్ ని, అంటే ఏ ఇష్యూస్ లేకుండా, ఏ గొడవలు లేకుండా స్మూత్ గా హ్యాండిల్ చేయాలి ఈ కనెక్షన్ ని అనే ఒక ఇంటెన్షన్ లో ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. Because ఈ పర్సన్ కి మీరంటే ఇష్టం. అండ్ పాస్ట్ లో కొంతమందికి జస్టిస్ చేయలేదు ఈ పర్సన్, సో అది తెలుసు ఈ పర్సన్ కి. అందుకే ఇప్పుడు జస్టిస్ చేయాలి అనుకుంటున్నారు, అందుకే ఓవర్ థింక్ చేస్తున్నారు. అండ్ యూనివర్స్ కూడా ఈ పర్సన్ ని పుష్ చేస్తుంది. This is the time you have to take the decision, you have to take the step అని చెప్పి యూనివర్స్ పుష్ చేస్తుంది ఈ పర్సన్ లిటరల్లీ. ఎందుకు? మీకు ఒక స్టెబిలిటీ కావాలి. ఈ కనెక్షన్ ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే మీ కనెక్షన్ లో ఉన్నాయండి, that is for sure. Universe ఒకవేళ ఈ పర్సన్ స్టెప్ తీసుకోకపోయినా యూనివర్స్ స్టెప్ తీసుకునేలాగా సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకున్నాయి, because me manifestations అనేవి వర్క్ అవుతున్నాయి. అందుకనే మీ పర్సన్ ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ కూడా చాలా పాజిటివ్ గా ఉన్నాయి. ఓకే, సో అది అండ్ క్లారిఫై చేద్దాం. Universe, please clarify why Four of Wands, why this person is in Four of Wands energy. Please clarify what are his true intentions. Please clarify. Five of Cups wants to come out. Please clarify why Four of Wands. Seven of Cups, Ten of Pentacles, Nine of Pentacles, the Magician. See, ఈ పర్సన్ కూడా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు తన లైఫ్ లో ఉండాలి అనుకుంటున్నారు. తను మీకు బయటికి చెప్పినా చెప్పకపోయినా మీరు తనకు కావాలి అని తను మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు తన లైఫ్ లో ఉండాలి అని ఈ పర్సన్ విష్ చేస్తున్నారు. Because ఈ పర్సన్ కి కూడా తెలుసు మీరుంటే తన లైఫ్ ఒకలా ఉంటది, మీరు లేకపోతే ఇంకొకలా ఉంటది.
సో అది పర్సన్ కి ఖచ్చితంగా తెలుసు, అందుకనే ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ మీతో ఒక ఫ్యామిలీ చూస్తున్నారు, మీతో ఒక బ్యూటిఫుల్ లైఫ్ చూస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ ముందు ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇన్ని ఆప్షన్స్ ఉన్నా తను మిమ్మల్నే సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటున్నారు, మిమ్మల్నే చూస్ చేసుకోవాలి. ఇన్ని ఆప్షన్స్ తన ముందు. అఫ్ కోర్స్ ఈ పర్సన్ కి వేరే పర్సన్స్ ఆప్షన్స్ ఉండొచ్చు, లేదా వాళ్ళ పేరెంట్స్ అరేంజ్డ్ మ్యాచెస్ చూస్తుండొచ్చు, ఆర్ ఎల్స్ ఈ పర్సన్ ని వేరే వాళ్ళు ఇష్టపడుతుండొచ్చు. సో మెనీ ఆప్షన్స్ ఉన్నాయి ఈ పర్సన్, అందుకనే కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకనే ఇక్కడ జగ్లింగ్ ఎనర్జీస్ వచ్చాయి, అందుకనే ఏది చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు ఈ పర్సన్ కి. సో ఇక్కడ ఇంటెన్షన్స్ లో వచ్చేసరికి ఖచ్చితంగా మీకు ఒక స్టెబిలిటీ కావాలి మీతోటి. అండ్ మీతో ఒక ఫ్యామిలీ చూస్తున్నారు ఈ పర్సన్, ఒక హ్యాపీ బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఇమాజిన్ చేసుకుంటున్నారు. మీరు ఒకే ఇంట్లో ఉంటున్నట్టు, మీరు హ్యాపీగా మ్యారేజ్ చేసుకోవాలి, ఒకే ఇంట్లో ఉండాలి, మీకు కిడ్స్ ఉండాలి, వీళ్ళు వాళ్ళ పేరెంట్స్ తో హ్యాపీగా ఉండాలి, ఫ్యూచర్ ఇమాజిన్ చేసుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ కి చాలా స్టెబిలిటీ తీసుకురావాలి ఈ రిలేషన్షిప్ లో అని మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. Because మీరు చాలా చాలా అండర్స్టాండింగ్ పర్సన్, చాలా బ్యూటిఫుల్ పర్సన్. మీ డ్రెస్సింగ్ సెన్స్ ఈ పర్సన్ కి ఇష్టం ఉండుండొచ్చు, మీరు చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు. సో ఈ పర్సన్ చాలా చాలా ఇండివిజువల్ పర్సన్, అందుకని ఈ పర్సన్ నేను వదులుకోకూడదు అనే ఒక ఇంటెన్షన్ తో ఈ పర్సన్ ఉన్నారు. అందుకే స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు. అందుకే ఈ పర్సన్ కి తెలుసో తెలియకో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. కొంతమంది కాన్షియస్ గా మేనిఫెస్ట్ చేస్తారు, కొంతమంది సబ్ కాన్షియస్ వేలో మేనిఫెస్ట్ చేస్తారు. సో ఈ పర్సన్ మేనిఫెస్టేషన్స్ కూడా మీరు కావాలనే అనుకుంటున్నారు, ఇక్కడ ఎక్కడ నెగిటివిటీ లేదు. సో ఈ పర్సన్ మీరు కావాలి, మీతో ఒక రీయూనియన్ కావాలి, ఆర్ స్టెబిలిటీ కావాలి, మ్యారేజ్ కావాలి, ఒక ట్రెడిషనల్ వేలో టుగెదర్ గా ఉండాలి అనే ఒక ఇంటెన్షన్ తో ఈ పర్సన్ ఖచ్చితంగా ఉన్నారు. That's a very very good thing. Okay, so చూద్దాం ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉంటాయి, అసలు యాక్షన్స్ తీసుకుంటారా, ఇంకా టైం తీసుకుంటారా అనేది. Universe, please clarify, will this person take any action towards my collective? Will this person take, the sun wants to come. Universe, please clarify, will this person take any action towards my collective for this connection? ఒక్క నిమిషం అండి, కార్డ్ కింద పడిపోయింది. Will this person take any action? Universe, please clarify. Will this person take any action towards my collective? Queen of Swords and Eight of Wands. Beautiful. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి ఈ పర్సన్. అండ్ యాక్షన్ తీసుకున్నప్పుడు కూడా చాలా చాలా క్లారిటీతో అండ్ చాలా ఈ పర్సన్ ఏంటి అంటే ఇంతకు ముందు ఒక యాక్షన్ తీసుకొని మీరు ఏదైనా క్వశ్చన్స్ వేస్తే భయపడి ఆ, తన దగ్గర ఏం ఆన్సర్స్ ఉండేవి కాదు. బట్ ఇప్పుడు అలా కాదు, మీరేం క్వశ్చన్స్ వేసినా మళ్ళీ ఆన్సర్ తను ఇచ్చేలాగా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఇప్పటి వరకైతే ఏదైతే టాక్సిక్ సైకిల్స్ ఉన్నాయో వాటన్నిటి నుంచి బయటికి రావాలి, ఈ కన్ఫ్యూజన్స్ తీసుకెళ్లి బ్యాలెన్స్ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. సో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారా అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. But still will clarify. Universe, please clarify, will this person take any action? Why Queen of Swords? Please clarify. Why Queen of Swords? Please give clarity, universe. Will this person take any action towards my collective? Eight of Swords, High Priestess, Knight of Swords. Beautiful. Ace of Swords. Very, very, very beautiful. So ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి యాక్షన్ తీసుకుంటారండి. అంటే ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు అండ్ తీసుకోవడమే కాకుండా చాలా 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 క్లారిటీతో మీ దగ్గరకు వస్తారు. అంటే ఇంతకు ముందు ఈ పర్సన్ మిమ్మల్ని ఇలాంటి సిచ్యువేషన్ లో వదిలేసి ఉండుండొచ్చు. అంటే మీ సిచ్యువేషన్ ని బట్టి మీరు రిలేట్ చేసుకోండి. సో ఇంతకుముందు ఈ కన్ఫ్యూజ్డ్ గా నేనేం చేయలేను ఈ రిలేషన్షిప్ లో, ఇంకా గివ్ అప్ ఇచ్చేస్తున్నా అనే ఒక కైండ్ ఆఫ్ జోన్ లో ఈ పర్సన్ మాట్లాడి ఉండొచ్చు. సో ఎందుకంటే ఇంతకుముందు ఈ పర్సన్ ఇలాంటి సిచ్యువేషన్ లో ఉన్నారు, గివ్ అప్ ఇచ్చేద్దాము, ఇంకా నా వల్ల కాదు, ఈ రిలేషన్షిప్ ని నేను వర్కౌట్ చేయలేను అనే ఒక ఇంటెన్షన్ తో ఉన్నారు. బట్ ఇప్పుడు ఈ ఎనర్జీ నుంచి పర్సన్ బయటికి వస్తున్నారు because ఈ పర్సన్ కి క్లారిటీ వస్తుంది. ఒక క్లారిటీతో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు అండ్ మీకు ఒక అపాలజీ చెప్పాలి, సారీ చెప్పాలి, తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలి అనే ఎనర్జీలో వస్తున్నారు. Because empress, మీరు చాలా బ్యూటిఫుల్, చాలా ఇండిపెండెంట్, చాలా చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్. మీతో ఈ పర్సన్ ఫ్యూచర్ లో కిడ్స్ ని తీసుకురావాలి, మీకు ఈ పర్సన్ కి కిడ్స్ ఉండాలి అనే ఒక థింకింగ్ కూడా ఈ పర్సన్ కి ఉంది. మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా మీతో కిడ్స్ ఉండాలి ఈ పర్సన్ కి అని కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఈ పర్సన్ ఇప్పుడిప్పుడే ఒక క్లారిటీ తెచ్చుకుంటున్నారు ఖచ్చితంగా. సో ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా అంటే ఎగ్జాక్ట్లీ యాక్షన్ తీసుకుంటారు, బ్యాలెన్స్ చేస్తారు. Because ఈ person first of all heal అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే తన ఇంట్యూషన్ తనని ప్రాపర్ వేలో గైడ్ చేస్తుంది ఇప్పుడు. ఇంతకు ముందు వరకు తను ప్రాపర్ గా ఇంట్యూషన్ నమ్మకుండా చాలా క్లమ్జీగా, చాలా కన్ఫ్యూజ్డ్ గా ఉన్నారు. బట్ ఇప్పుడు అలా ఉండదు. Because ఈ పర్సన్ ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నారు ఈ కనెక్షన్ గురించి. ఎందుకంటే ఒకవేళ నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ ఇంటెన్షన్స్ ఉంటే ఈ పర్సన్ కి యాక్షన్ తీసుకోవాలనే ఒక థాట్ కూడా ఉండదు. బట్ ఇక్కడ అలా కాదు, ఈ పర్సన్ ఆల్రెడీ మీకోసం ఆలోచిస్తున్నారు, ఆల్రెడీ ఏం చేయాలి అని ప్లాన్ చేస్తున్నారు. అందుకనే ఈ పర్సన్ కి ఒక క్లారిటీ వస్తుంది, అందుకనే ఒక బ్యాలెన్స్ లోకి వస్తుంది. సో ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే chances are eighty percent possible. And also ఈ పర్సన్ ఇప్పుడు తన ఇంట్యూషన్ ని బిలీవ్ చేసి, ఇంతకు ముందు మీ మధ్య ఏమైనా సీక్రెట్స్ ఉన్నా ఆర్ ఎల్స్ ఏదైనా mind games or else manipulation ఇలాంటిది ఏదైనా ఉన్నా అవన్నీ ఉండకుండా ఇప్పటి నుంచి చాలా క్లారిటీ అండ్ చాలా జెన్యూన్ గా ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి మీ దగ్గరకు వస్తారు. Because all swords, ఇక్కడ స్వోర్డ్స్ వస్తున్నాయంటేనే ఒక kind of a clarity, kind of a clear picture అనేది మీ కళ్ళ ముందుకు వస్తుంది. సో ఈ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ట్రూ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకుంటారు, మీకు సారీ చెప్తారు కమిట్మెంట్ ఇవ్వనందుకు. ఇప్పుడు కమిట్మెంట్ ఇస్తాను, నేను ఈ కనెక్షన్ కోసం ఆలోచిస్తాను అని పర్సన్ ఖచ్చితంగా చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. Because ఈ పర్సన్ ఇప్పుడు హీల్ అవుతున్నారు and as well as balance చేస్తున్నారు ఈ కనెక్షన్ అండ్ చేయాలనుకుంటున్నారు కూడా. Because queen of queen of swords అంటే ఇండిపెండెంట్ గా ఈ పర్సన్ ఈ కనెక్షన్ కోసం వర్క్ వర్క్ చేయాలి అనే ఒక డెసిషన్ కి రాబోతున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ అయితే చూస్తారు very soon, it based on your situation. So general reading కాబట్టి ఇప్పుడే యాక్షన్ తీసుకుంటారని మనం చెప్పలేము. So it based on your situation. So action తీసుకునే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఓకే, సో చూద్దాం ఏంజిల్ గైడెన్స్. ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్ ని, because చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నప్పుడు కూడా. So just claim this reading so that మీ లైఫ్ లో కూడా ఇలాంటి ఒక రీయూనియన్, ఒక కమిట్మెంట్ వస్తుంది అని నేను నమ్ముతున్నా. ఓకే, సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. Angels, please give your guidance for my collective in this situation or person. Please give your guidance. Don't stop. Okay. Take action. Okay. Opportunity. Okay. Communicate clearly. See, ఖచ్చితంగా ఈ పర్సన్ పర్సన్ నుంచి యాక్షన్ వస్తుంది. సో కమ్యూనికేట్ చేయండి క్లియర్ గా అండ్ don't stop. మీరు అస్సలు ఇంకా ఈ కనెక్షన్ గురించి ఆలోచించొద్దు, ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోండి. మీరు కూడా ఎఫర్ట్స్ పెట్టాలి, పెడితే ఖచ్చితంగా ఒక సక్సెస్ చూస్తారు. And there is a big opportunity for you. So మీకు ఒక ఆపర్చునిటీ యూనివర్స్ ఇస్తారు. సో ఆపర్చునిటీని గ్రాప్ చేసుకోండి. ఈ కనెక్ట్ కనెక్షన్ కోసం మీరు కూడా హార్డ్ వర్క్ చేయండి. సో ఈ ఆపర్చునిటీని మీరు యూటిలైజ్ చేసుకుంటే డెఫినెట్ గా ఒక కైండ్ ఆఫ్ స్టెబిలిటీ, ఒక క్లారిటీ అనేది మీకు కనెక్షన్ లో వస్తుంది. Okay, so very positive guidance claim చేసుకోండి ఈ రీడింగ్ ని. ఖచ్చితంగా మీకు కూడా ఒక మంచి పాజిటివ్ గ్రోత్ అనేది మీరు చూస్తారు. ఓకే, సో అదనమాట.
So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. Will meet in the next video. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.